ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఉదయకాల సమయమున ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాలు పొందుచున్న మీ అందరికీ శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన జీవితంలో విశ్వాస ఆధ్యాత్మిక ఎదుగుదలలో మానవ విలువలను నైతికతను పెంపొందించగలిగిన మరొక వాగ్దానమును ఈ విధముగా ధ్యానించుటకు సంతోషిస్తూ ఈ వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనము. అప్పుడు యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమందు వ్రాయబడెను. ఈ మాటను బట్టి మానవ జీవితంలో మానవుని మనుగడలో దైవ సంకల్పము ఏమై ఉన్నది, దేవుని చిత్తము మానవుని పట్ల దేనిని కలిగి ఉన్నది అనే విషయాలను జ్ఞాపకము చేయగలిగిన రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనము ఇక్కడ జ్ఞాపకము చేసుకొనవచ్చును. మొదటిది, యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు ఏ విధంగా మాట్లాడుకొనుచున్నారు. రెండవది, ఈ మాట్లాడుకొనుచున్నటువంటి మాటలను బట్టి ఏ విధముగా జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము వ్రాయబడుచున్నది అనే అవగాహన మనకు కలగజేయుచున్నది. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మానవ జీవితాలను మనం పరిశీలించినప్పుడు మాట అనేది ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నదిగా మనం చూడవచ్చు. ఎందుకంటే ఉదయము మొదలు రాత్రి వరకు ఎన్నో విషయాలను, ఎన్నో పరిస్థితులను, ఎన్నో విషయాలలో అధిగమించగలిగిన, ఎదుర్కొనగలిగినటువంటి విషయాలను మనం ముచ్చటిస్తూ మాట్లాడుచూ ఉంటాం. అది కుటుంబ సంబంధాల విషయంలో కావచ్చు, సామాజిక సంబంధాల విషయంలో కావచ్చు, లేదా ఉద్యోగ స్థితిలో, వ్యాపార స్థితిలో అనేకమైనటువంటి పరిస్థితులను బట్టి మనం ముచ్చటిస్తూ ఉంటాం. ఆ మాట్లాడుచున్నటువంటి మాటలలో ఎంతవరకు నిజాయితీ ఉంది, ఎంతవరకు ఉపయోగకరం ఉంది, ఎంతవరకు అది నష్టపరుస్తూ ఉంటుంది, ఎంతవరకు అది స్వార్థమును వెతుకుతూ ఉంటుంది, ప్రమాదమును తీసుకొని వస్తూ ఉంటుంది అనేది ఎవరికి ఎవరము విశ్లేషణ చేయలేము. కానీ మాట్లాడుచున్నటువంటి వ్యక్తికి తప్పనిసరిగా ఆ విషయం యొక్క పరిస్థితి ఏందో తెలిసే మాట్లాడుచూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో అజ్ఞానంతో మాట్లాడినప్పుడు కూడా ప్రమాదాలు వస్తూ ఉంటాయి. అది ఏ విధంగా గాయపరచుకోడే పరిస్థితికి వస్తాయా, ఏ విధమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోతాయో మనకు తెలిసినటువంటి విషయాలే. కానీ ఈ దినమున మాటల యొక్క ప్రాముఖ్యత, మనం మాట్లాడే విధానం యొక్క ప్రాముఖ్యత జ్ఞాపకము చేయబడుచూ ఉంటున్నది. ఎందుకంటే మానవుని యొక్క ప్రతిస్పందన, ఆలోచన బయటికి ఏ విధంగా వస్తుంది అంటే, నువ్వు ఏ విధంగా ఆలోచన చేస్తున్నావు అంటే నీవు మాట్లాడేటటువంటి మాటలను బట్టే మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఒకానొక సందర్భాలను మనం చూసినప్పుడు మాటలు అనేటివి ఇవి చాలా ప్రత్యేకమైనటువంటివిగా కూడా కనబడతాయి. ఎందుకంటే ఈ వ్యక్తి ఇలాంటి వాడు, ఈ వ్యక్తి ఇలాంటిది అని చెప్పడానికి ప్రాముఖ్యంగా మన మాటను బట్టే మనకు తీర్పు తీర్చబడుతూ ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ మాట అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఏ విధంగా మనం మాట్లాడుతూ ఉంటున్నాము అనే ఆలోచన సలుపుతో మనం ముచ్చటించడం ఎంతో ఆశీర్వాదకరమైనది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అనగా మనం మాట్లాడే మాట అది నిష్ప్రయోజనమైనదా, అది ప్రమాదకరమైనదా, అది హానికరమైనదా, ఇతరుల జీవితాలను ఏ విధంగా నాశనం చేసేదా, ప్రయోజనకరంగా మార్చేదా అనేది మనము తెలుసుకొని మాట్లాడట ప్రాముఖ్యమైనదని జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కొన్నిసార్లు మనం మాట్లాడేటటువంటి మాటలు ఎట్లుంటాయంటే అది తెలియదు మనకు, ఆ విషయం గురించిన పరిజ్ఞానము, అది ఏం జరిగిందనేది కూడా మనకు తెలియదు. ఎవరో ఒక మాట చెప్తారు, దాన్ని అంతా పబ్లిసిటీ చేసి ఆ వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాలను కావచ్చు, ఆ వ్యవస్థ యొక్క ఉన్నత విధానాన్ని కావచ్చు, ఎదుగుతున్నటువంటి పరిస్థితిని కావచ్చు, మనమే ప్రభావితము చేసి అన్యాయము చేసినటువంటి వారముగా కూడా ఉండేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అందుకే దేవుని మాటలు ఏమని జ్ఞాపకం చేస్తుంటుంది అంటే, నీ మాటలను బట్టి నీవు నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి అపరాధివి అని తీర్పు పొందుదువు. కాబట్టి మానవుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాల, ఆచితూచి మాట్లాడాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే నోరు జారితే తీసుకోలేము అనే సామెత మనకు తెలియజేస్తుంది. ఏదైనా తప్పిదము మనం చేసినామనుకోండి, అది ఏ విధంగా సరిదిద్దుకోవచ్చు, కానీ మన నోట్లో నుంచి ఒక మాట వచ్చిందనుకోండి, దాన్ని తప్పిదాన్ని మళ్ళీ తీసుకోలేము. అది చాలా ప్రమాదకరమైనటువంటిది. అందుకే ఏ శరీరి కూడా తన యొక్క నాలుకను కంట్రోల్ చేయలేదు అనేది కూడా దేవుని యొక్క వాక్యము జ్ఞాపకం చేయబడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఈరోజు వాగ్దానము గమనించినప్పుడు కూడా యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా దేవుడు ఆలకిస్తూ ఉంటున్నాడు. నీవు మాట్లాడే ప్రతి మాట దేవుడు వింటున్నాడు. నీ సహోదరుడితోనూ మాట్లాడితే కపటంతో మాట్లాడుతున్నావా? నీ ఇరుగు పొరుగు వారితో మాట్లాడితే ఒకరితో ఒకరు మాట్లాడుకున్నప్పుడు కక్ష ద్వేషములతో స్వార్థపూరితమైనటువంటి మాటలు మాట్లాడుచున్నావా? ఎలా మాట్లాడుచున్నావా అనేది నీకు తెలుసు, కానీ నీవు మాట్లాడే ప్రతి మాట దేవుడు వింటున్నాడు అనేటటువంటి అవగాహనతో మాట్లాడాలనేది ఈరోజు వాగ్దానం జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకు దేవుడు వింటున్నాడు అంటే దేవుడు తన యొక్క నిత్యత్వములో, తన యొక్క జీవ గ్రంథములో జ్ఞాపకార్థముగా మాటలు రాస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే నీవు నేను మాట్లాడిన ప్రతి వ్యర్థమైన మాటను బట్టి తీర్పులోనికి వస్తాం. ఆ తీర్పులో, ఆ నిత్యత్వంలోనికి మనం వెళ్ళినప్పుడు ఆ మాటలను బట్టే మనం మంచివారమా చెడ్డవారమా అనేది తీర్పు జరుగుతూ ఉంటుంది. చాలామంది మాట్లాడేటటువంటి మాటలు మత్తయి సువార్త 12వ అధ్యాయం 36వ వచనంలో సెలవిస్తుంది కదండి, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉంది. నీవు నీ నోటికొచ్చింది ఏదో మాట్లాడేసి నువ్వు సంఘాన్ని కానీ సమాజాన్ని కానీ కుటుంబాన్ని కానీ విచ్ఛిన్నము చేసి వారి ఐక్యతను, వారి సమాధానమును, వారి జీవితాలను విచ్ఛిన్నం చేస్తున్నానని నీవు సంతోషపడుతున్నావేమో, కానీ నీవు చేసేటటువంటి, నేను చేసేటటువంటి, మాట్లాడేటటువంటి ప్రతి మాట లెక్క అప్పచెప్పవలసి ఉంది అని భయముతో భక్తితో మాట్లాడాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే దేవుని మాటలు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటలు ఏంటంటే జాగ్రత్తగా మనం మాట్లాడవలసినటువంటి అవసరము ఉన్నది అనేది జ్ఞాపకం చేయబడుతుంది. యోబు స్నేహితుల గురించి మనం చూస్తాము కదండి. అతనికి వచ్చినటువంటి శోధనను బట్టి వివిధ రకాలుగా వారికి వారే ఊహించుకొని ఎన్నో మాటలు మాట్లాడినారు. ఎన్నో మాటల ద్వారా అతను పట్ల వాళ్ళు ప్రవర్తించినటువంటి విధానము గాయపరిచే విధంగా, బాధ పెట్టేటటువంటి విధంగా, విశ్వాసము ఎదగలేనటువంటి స్థితిలోనికి దిగజార్చే విధంగా అనేక రకాలుగా వారు మాట్లాడినారు. చివరికి మనం చూస్తాం కదండి, అతడు ప్రార్థన చేస్తే వీరికి ఉన్నటువంటి దోషము తొలగిపోయినట్టుగా మనకు జ్ఞాపకం చేయబడుతుంది. వీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి దేవుడు ప్రతిస్పందించినప్పుడు యోబు వారి కొరకు మళ్ళీ ప్రార్థన చేయాల్సిన అవసరము ఏర్పడినట్లుగా మనకు యోబు గ్రంథము 42వ అధ్యాయము 7వ వచనంలో మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే యోబు వారి కొరకు విజ్ఞాపన చేసినప్పుడు వారు మాట్లాడిన ప్రతి మాట క్షమింపబడినట్లుగా మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఉదయకాల సమయమున ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఉదయం లేచినది మొదలు, నేను ఉదయం లేచినది మొదలు ఎన్ని వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ఉంటున్నాం. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నప్పుడు అవి ప్రయోజనకరమైనవా, నిష్ప్రయోజనకరమైనవా? ఏ విధంగా బాగుపడడానికి మాట్లాడుతున్నామా, నాశనం చేయడానికి మాట్లాడుతూ ఉంటున్నామా? మనం ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాం? మనం మాట్లాడుతున్న ప్రతి మాట ఎవరన్నా వింటున్నారో వింటలేరో తెలియదు, కానీ దేవుడు వింటున్నాడు అనేటటువంటి భయంతో మాట్లాడి మన నోటిని, మన మాటను మనము కాపాడుకొని, వ్యర్థమైన ప్రతి మాటను వదిలేసుకొని, ఇదిగో ప్రయోజనకరమైనటువంటి మాటలతో సమాజానికి, కుటుంబానికి, నీకు నీవు, నాకు నేను ప్రయోజనకరముగా ఎదిగేటటువంటి విధంగా ఎదగాలి అనేది దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. ఎందుకంటే నీ నా మన మాటలను బట్టే నీతిమంతులమని, నీ నా మన మాటలను బట్టే నీతి లేని వారమని తెలియజేయబడుతుంది లోకానికి. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడడం ఎంతో అవసరమని దేవుని మాటలు జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాయి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువా, మా మాటల యొక్క ప్రాముఖ్యతను మేము గ్రహించలేక ఎన్నో వ్యర్థమైన మాటలు మాట్లాడి మా జీవితాలకు, మా కుటుంబాలకు, సమాజానికి హానికరమైనటువంటి వ్యక్తులుగా మేము ఒకవేళ ఉండి ఉన్నామేమో. ఉదయకాల సమయమున మా మాటలు తప్పక మీరు వింటున్నారని, మా ప్రతి మాట నీ జీవగ్రంథంలో రాయబడుతుందని గ్రహింపుతో కలిగి మేము మాట్లాడేటటువంటి మంచి మాటలను సద్వినియోగం చేసుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఒకరితో ఒకరు ముచ్చటిస్తూ ఉండగా అది ప్రయోజనకరమైనది, దీవెనకరమైనది, సమాధానకరమైనటువంటి మాటగా మా నోట ఉంచి నడిపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయం కన్నీళ్లతో, దుఃఖంతో, బాధతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో బాధపడుతున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల కిందకి తీసుకుని వస్తూ ఉంటున్నాం. సహాయం చేసి కనికరించి వారి బాధలను, కన్నీళ్లను దూరపరిచి సంతోషము, సమాధానం, నెమ్మదిని దయచేయమని, దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ వారి ప్రయాణాలను, పనులను, ప్రార్థనలు, కష్టార్జితమును, పంట పొలాలను, పాడి పశువులను దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుండే దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.